మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయిన కాపు సీతాలక్ష్మి నేను ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి రేగా కాంతారావు గారి అన్న పిలుపు మేరకు, అదే విధంగా మాజీ మంత్రి వర్యులు వనమా వెంకటేశ్వరరావు గారి ఆదేశానుసారం మన కొత్తగూడెంలో ఏర్పడినటువంటి కార్పొరేషన్ నగరపాలక సంస్థలో ఈ రోజున బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అక్క చెల్లెళ్ళు అందరూ, సీనియర్లు, మాజీలు అందరం కలిసి యొక్క ప్రాంగణానికి రావడం జరిగింది. మనకి ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చారు, గద్దెకెక్కి కూర్చున్నారు. కానీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయారు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా. సరే, అవన్నీ పక్కకు పెడితే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. మనకి 60 డివిజన్లు ఏర్పడ్డాయి. ఏ ఒక్క వాడలో కూడా కనీసం మేము దిగిపోయి 6 నెలల కాలం అవుతా ఉన్నది, ఏ ఒక్క లైన్ లో కూడా కనీసం ఇంత బ్లీచింగ్ పౌడర్ చల్లేటటువంటి పైసలు లేని ప్రభుత్వం ఇదని అర్థమైతా ఉన్నది. అంతేకాకుండా వర్షాకాలంలో ఎక్కడ చూసినా కూడా చెత్త చెదారంతో మొత్తం కూడా కొత్తగూడెం కార్పొరేషన్ ఈ విధంగా ఉన్నదని తెలియపరుస్తా ఉన్నాము. గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ గారు పురపాలక మినిస్టర్ అయినప్పుడు ప్రతి 10 రోజులకు ఒకసారి రివ్యూ కండక్ట్ చేసి ఏ వాడ ఏ విధంగా ఉన్నది, ఎట్లా జరుగుతా ఉన్నదని కలెక్టర్లకు రివ్యూ చేసేవారు. ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రివ్యూ లేదు, ఏది లేదు, ప్రజాపాలనను మొత్తానికే మర్చిపోయారు. ప్రజలు ఇప్పుడు వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ రోజున అపీల్ చేసేది ఏంటంటే పారిశుద్ధ్యాన్ని ఖచ్చితంగా మెరుగుపరచాలి, వాడలలో బ్లీచింగ్ పౌడర్ చల్లించాలి, ప్రతి వాడలో కూడా చెత్తా చెదారాన్ని తీపించాలి, డంపింగ్ యార్డ్ కి పంపించాలి. అంతేకాకుండా సాయంకాలం పూట దోమల పొగని కూడా ప్రతి వాడలో పెట్టించే విధంగా ఈ యొక్క ప్రభుత్వము చూడాలని చెప్పి చెప్తా ఉన్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లని 2 సంవత్సరాల బట్టి ఊరిస్తా ఉన్నారు. కానీ ఏ ఒక్క పేద ప్రజలకు కూడా ఇచ్చిన దాఖలాలే లేవు. కాబట్టి మేము అనేది ఏంటంటే ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి పేదవానికి కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇక 6 గ్యారెంటీల సంగతి అందరికీ తెలిసిందే. తులం బంగారం ఈ రోజు వరకు లేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, ఈ రోజు వరకు లేదు. ఒక ఫ్రీ బస్ పెట్టిండ్రు, దాంట్లో కొట్లాటలు పెట్టిండ్రు. ఇంకొకటి, చదువుకున్న పిల్లలకు 2500 రూపాయలు అన్నారు, అవి కూడా రాలేదు.
లేదు. మహిళలకు 2500 అన్నారు, వాటిలో కూడా ఏదీ లేదు. ఇవన్నీ అడుక్కుంటా పోతా ఉంటే ఏ ఒక్కటి కూడా చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ప్రజాపాలన మర్చి అందాల పోటీలు పెట్టారు.
అన్ని అబద్ధాలు.
అందాల పోటీలు పెట్టి ఇంగ్లాండ్ మహిళను కూడా ఏడిపించి పంపించారు. అక్కడికి పోయి ఆమె ప్రెస్ మీడియా మిత్రులతోటి కూడా మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో మన పరువు మొత్తం అక్కడ కూడా పోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలనే కాకుండా అందాల పోటీలకు వచ్చినటువంటి మహిళలను కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఖచ్చితంగా తెలియపరుస్తా ఉన్నాము.
అసలు ఆయన ముఖ్యమంత్రి ఎందుకంటే అర్థం కాదు.
ఇక మేము చెప్పేది ఒకటే, ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలి.
ఏం లేదు.
ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా అర్హులైన ప్రతి పేదవానికి కూడా వచ్చే విధంగా చూడాలి అని తెలియపరుస్తూ పారిశుద్ధ్యాన్ని ఖచ్చితంగా మెరుగుపరచాలి. లేని ఎడల ఖచ్చితంగా ప్రజలందరం ఏకమయ్యి కార్పొరేషన్ ఆఫీస్ లో కూర్చునేది కూడా ఉంటుందని తెలియపరుస్తా ఉన్నాము. ఈ రోజు ఇది ఆరంభం మాత్రమే కాబట్టి మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇటు ఇప్పటి వరకే మేము దిగిపోయి 6 నెలల కాలంలో ఏ ఒక్క వీధిలో కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లిన దాఖలాలే లేవు. మేమున్నప్పుడు ప్రతి వాడలో బ్లీచింగ్లు కొట్టించాం, దోమల పొగ పెట్టించినాము. ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు కార్పొరేషన్ అయింది కాబట్టి పారిశుద్ధ్య కార్మికులను కూడా పెంచాలని కూడా అడుగుతా ఉన్నాము. ఉన్న ముగ్గురు, ఇంతమంది పాపులేషన్ ఒక డివిజన్ కి వచ్చి 3000 మంది ఉన్నప్పుడు పారిశుద్ధ్య కార్మికులు ఉండేది ముగ్గురు. ఆ ముగ్గురు తోటి పని ఎలా జరుగుతుందని కూడా అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలని కోరుతూ ఇక ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యుల వారిని కూడా మేము అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా వీటన్నిటిపై మీరు అధికారులతోటి రివ్యూ చేయవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారికి కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాము.